నా పేరు సయ్యద్ హనీఫ్, సిపిఎం పార్టీ ప్రకాశం జిల్లా కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇసుక ఉచిత విధానాన్ని, ఉచిత హామీని అమలుపరచాలని చెప్పి కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు ప్రకాశం జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఉచితంగా ఇసుకను సప్లై చేస్తామని చెప్పి ప్రజానీకానికి హామీ ఇవ్వడం జరిగింది. ఈరోజు చూస్తే ఆ యొక్క హామీ గాలికి వదిలేశారు. ఇప్పుడు గతంలో ఏదైతే రేట్లు ఉన్నాయో అదే రేట్లకి ఇసుకను సప్లై చేస్తూ ఉన్నారు. రెండోది, దానికంటూ ఒక విధి విధానం అనేటువంటిది అమలు జరిపేదానికి కావాల్సినటువంటి పద్ధతిలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేయలేదు. అందుకని అక్రమంగా నిల్వలు చేసినటువంటి ఇసుకను బయటి రాష్ట్రాలకి తరలిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో మనం చూస్తే ప్రైవేటుగా కొనాలంటే ఈరోజు బిల్డర్లకు కానీ, ఇంటి యజమానులకు కానీ, గృహ ఉపయోగాలకు, చిన్న చిన్న అవసరాలకు కూడా ఇసుక దొరకని పరిస్థితి ఏర్పడింది. దానివల్ల భవన నిర్మాణ కార్మికులు పని లేకుండా పోతా ఉంది. చాలా ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని సిపిఎం పార్టీగా ఈరోజు ఈ యొక్క తెలుగుదేశం ప్రభుత్వం ఏదైతే ఉందో ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవాలని, రాజకీయంగా గత ప్రభుత్వం చేసిన తప్పులను చేయకుండా ప్రజలకు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం ఉచిత ఇసుకని సప్లై చేయాలని చెప్పి, ఆ విధంగా ప్రజానీకాన్ని ఆదుకోవాలని చెప్పి సిపిఎం పార్టీ ఈరోజు ఈ ఆందోళన నిరసన కార్యక్రమం నిర్వహిస్తూ ఉంది. ప్రజలు ఆలోచించాలి. ఎందుకనంటే ప్రభుత్వాలు ఎన్నికలకు ముందు హామీలు ఇవ్వడం, విస్మరించడం అనేది మామూలు అయిపోయింది. అందుకని ఎప్పటికప్పుడు ఏ సమస్య మీద అయినా సరే నిలయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని ప్రజానీకం కూడా కదలికలకు రావాలని చెప్పి సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.